బీజేపీ మంచిర్యాల నియోజకవర్గ బూత్ స్థాయి కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు manifesto committee chairman Vivek Venkataswamy పాల్గొన్నారు. అనంతరం బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు manifesto committee chairman Vivek Venkataswamy, B J P జిల్లా అధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వంపై మొదట పోరాటం చేసింది బీజేపీ అని అన్నారు. తెలంగాణలో బీజేపీ చాలా బలంగా ఉందని, బీజేపీ అభ్యర్థులను గెలిపించుకుంటే తెలంగాణ అభివృద్ధి జరుగుతుందని అన్నారు. దేశ ప్రజలను కరోనా సమయంలో వ్యాక్సిన్లు ఇచ్చి వారి ప్రాణాలను కాపాడిన ఘనత ప్రధానమంత్రి మోడీకే దక్కుతుందని అన్నారు. రైతుల ఆత్మహత్యలను నివారించిన ఘనత బీజేపీ ప్రభుత్వానిదని అన్నారు. దేశంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటే తెలంగాణ అభివృద్ధి చెందుతుందని అన్నారు. తొమ్మిదేళ్లలో యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు హైవే నిర్మాణం చేసిందని అన్నారు. సికింద్రాబాద్ టు నాగ్పూర్ వయా మంచిర్యాల వందే భారత్ రైళ్లు నడిపిస్తామని అన్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ములకల్ల మల్లారెడ్డి, బీజేపీ నాయకులు డాక్టర్ రఘునందన్, రాజనీష్ జైన్, వెంకటేశ్వరరావు, బోయిని హరికృష్ణ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా అదే ఉత్సాహంగా పనిచేసుకొని మనం అప్పుడు పది సీట్లే గెలుస్తా అనుకున్నారు, కానీ నలభై ఎనిమిది సీట్లు గెలవడం జరిగింది. హుజూరాబాద్లో కూడా అదే పరిస్థితి, ఇరవై నాలుగు వేల ఓట్లతో గెలిచినాం. మునుగోడులో కూడా ఎనభై ఎనిమిది వేల ఓట్లు రావడం జరిగింది. అంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఒక పట్టు రావడం జరిగింది. ఈ పట్టుని మనము మళ్ళా కంప్లీట్గా చేయాలి ఈ వచ్చే ఎలక్షన్లలో. రఘునాథ్ గారు కరెక్ట్గా చెప్పారు, నలభై ఐదు రోజులే ఉంది, మనం అందరం కష్టపడి పనిచేస్తే డెఫినెట్లీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. డాక్టర్ రఘునందన్ గారు మంచిగా చెప్పినారు, ఎందుకు రావాలి భారతీయ జనతా పార్టీకి ఎందుకని. వారు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గెలిస్తే మనకు మంచి అవకాశాలు కౌన్సిల్లో వస్తాయి, మనకు చైర్మన్షిప్లో వచ్చే అవకాశాలు వస్తాయి, ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారో వాళ్ళకు ఎమ్మెల్సీ వచ్చే అవకాశాలు వస్తాయి. అంటే అందరికీ ఏదో ఒక చోటు ఒక మంచి పోస్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ అవకా ఆ అవకాశాలు రావాలంటే మనం ఫస్ట్ మన అభ్యర్థి ఈ వచ్చే ఎన్నికలలో గెలిపించుకునే అవసరం ఉన్నది. కోవిడ్ టైంలో నరేంద్ర మోడీ గారు ఎవ్వరు కూడా ఊహించలేదు, మన భారతదేశంలోనే చైనా లాంటి దేశాలు, అమెరికా లాంటి దేశాలు అన్నీ కూడా కోవిడ్ వచ్చినప్పుడు ఫ్యాక్టరీలు బంద్ అయినాయి, అందరికీ ఉద్యోగాలు పోయినాయి. కానీ నరేంద్ర మోడీ గారు ఒక మంచి ప్యాకేజీ ఇచ్చినారు. అప్పుడు ఉపాధి హామీ పథకంలో నూట ఎనభై ఏడు రూపాయలు ఉంటే దాన్ని రెండు వందల పదిహేను రూపాయలు చేసినాడు. దాంతోపాటు వంద రోజులు ఉంటే నూట యాభై రోజులు చేయడం జరిగింది. మన ప్రజలందరికీ కూడా పది కిలోల బియ్యం ఇవ్వడం జరిగింది. బయట వ్యాక్సిన్ పదిహేను వేలు ఉంటే మన భారతదేశంలో నూట నలభై కోట్ల మందికి అందరికీ రెండు డోసుల వ్యాక్సిన్ కూడా ఫ్రీగా ఇప్పించడం జరిగింది. అంటే ప్రధానమంత్రి మోడీ గారు ఇదే ఆలోచన, లేదు మన ప్రజలకు మనము ఆదుకోవాలి. కోవిడ్ టైంలో చాలామంది హాస్పిటల్కి పోతే ఐదు లక్షలు, ఆరు లక్షలు, పది లక్షల బిల్ అవుతున్నది. అందుగురించి ఆయుష్మాన్ భారత్, ఆయుష్మాన్ భారత్ స్థాపించి మనందరికీ ఐదు లక్షల వరకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి మోడీ గారు ప్రారంభం చేయడం జరిగింది. మనకు ఈ వచ్చే ఎలక్షన్లో నేను ఎప్పుడు కూడా చెప్తున్నాను, ఐదు లక్షలు సరిపోదు, దీన్ని పది లక్షలు చేయాలంటే అది కూడా మనం మేనిఫెస్టోలో పెడతాం. ఇప్పుడు అన్ని పార్టీలు కూడా పది లక్షలు ఇస్తామని ఒప్పుకున్నారు. అది మంచి విషయము. ఎవరు వచ్చినా కానీ మన ప్రజలకు పది లక్షలు రావాలి. అది కేవలం భారతీయ జనతా పార్టీ ఇది ఇనిషియేటివ్ తీసుకున్నందుకు ఇతర వాళ్ళు కూడా భయపడి రావడం జరిగింది. రఘునాథ్ గారు అన్నారు ఈ మేనిఫెస్టో వచ్చే వచ్చేది ఉందని. మన మేనిఫెస్టోలో ప్రత్యేకంగా రైతులకు ఎవరు ఏ మేనిఫెస్టో తీసుకొచ్చినా కానీ మన వచ్చే మేనిఫెస్టోలో, ఎందుకంటే అన్ని వివరాలు నేను చెప్పలేను, కానీ రైతులకు ప్రాధాన్యత ఇస్తూ వారికి కష్టాలు లేకుండా, మన రైతుల ఆత్మహత్యలు లేకుండా, ఎందుకంటే ఈరోజు మీరు ఎక్కడ చూసినా కానీ మీరు వింటారు, తెలంగాణలోనే అన్నిటికన్నా ఎక్కువ ఆత్మహత్యలు రైతులు ఉందంటే అది తెలంగాణలో ఉన్నదని చెప్పి అన్ని రిపోర్ట్లు వస్తున్నాయి. మనం రైతుల హక్కులు ఆత్మహత్యలు కాకుండా చూసుకునే బాధ్యత భారతీయ జనతా పార్టీది ఉంది. దాంతోపాటు యువకులకు, ప్రత్యేకంగా యువకులకు, ఎందుకంటే అందరూ అంటున్నారు నిరుద్యోగ వృద్ధి ఇస్తా అంటున్నారు, కానీ ఎవరు ఇవ్వట్లేదు. కానీ భారతీయ జనతా పార్టీ మన మేనిఫెస్టోలో ఒక మంచి కార్పొరేషన్ పెట్టి ఎట్లా యువకులకు ఎక్కువ ఉద్యోగాలు కల్పించడానికి, ఎట్లా యువకులు ఈ కార్పొరేషన్ ద్వారా ఈ నిధులు తీసుకొని వ్యాపారం చేసుకోవడానికి ఇలాంటి మంచి మంచి పథకాలు మన భారతీయ జనతా పార్టీ ఈ బడ్జెట్లో పెట్టబోతున్నది. మీకు అక్కడ మనకు డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే ప్రధానమంత్రి మోడీ గారు, మొన్న అమిత్ షా గారు ఆదిలాబాద్లో కూడా ఇదే విషయం చెప్పినారు. డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఉంటుంది, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంటుంది, మనకు ఎక్కువ నిధులు వచ్చే అవకాశం ఉంటుంది. మనము ఎక్కువ నిధులు, నేను ఇంతకుముందు కూడా రఘునాథ్ గారికి చెప్పినాను, నేను ఎంపీగా ఉన్నప్పుడు మంచిర్యాల మున్సిపాలిటీకి ఇంక అప్పుడు అందరికీ నీళ్లు ఇవ్వడానికి, అన్ని ఇంటింటికి నీళ్ళు ఇవ్వడానికి ఇలాంటి పథకాలు అప్పుడు మేము తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఒక అవకాశం ఇస్తే డెఫినెట్లీ మంచిర్యాల అభివృద్ధి అభివృద్ధి బాటలో తీసుకువెళ్తాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీగా ఉండే, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఎంతమందిని మోసం చేసిండు. ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం రాలే. గూడెం లిఫ్ట్ పాపం కాంగ్రెస్ పార్టీది. ఆ రోజు దివాకర్ రావు, ప్రేమ్ సాగర్ రావు గూడెం లిఫ్ట్ పైపులు మెగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీకి కాంట్రాక్ట్ ఇస్తే దొంగ పైపులు వేస్తున్నారని తెలిసి వేయించారు. ఎందుకంటే ఆ రోజు కమిషన్లు పుట్టినాయి. నస్పూర్ మున్సిపాలిటీల, మంచిర్యాల మున్సిపాలిటీల నాలుగు వేల మందికి చెల్లని పట్టాలు ఇచ్చిన గనుడు ప్రేమ్ సాగర్ రావు. చెల్లని పట్టాలు ఇచ్చిండు నాలుగు వేల కుటుంబాలకు. నాలుగు వేల కుటుంబాలు రోడ్ల పడ్డాయి, కాగితం పట్టుకొని తిరుగుతారు, వాళ్ళకు జాగా ఇయ్యలే. ఇది మనం ప్రజలకు చెప్పాలి. ఇటువంటి వ్యక్తి ఆ రోజు ఇక్కడ పోటీ చేయకుండా ఇక్కడ నుంచి పోయి ఎక్కడ చేసిండు? కాగజ్ నగర్లో చేసిండు. నువ్వు మంచిర్యాల అయితే, నువ్వు నిజంగానే ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఇక్కడ సేవలు చేస్తే మరి ఇక్కడ కదా నువ్వు పోటీ చేయాల్సింది, ఇక్కడ ఎందుకు చేయలేదు? మొన్న ఒక ఛానల్లో ఒక చర్చ పెట్టిండు. ఆ చర్చలో నేను అడిగిన, నువ్వు మంచిర్యాల ఉన్నావా కాగజ్ నగర్ ఉన్నావా? నువ్వు మంచిర్యాల అయితే రెండు వేల పద్నాలుగు ఇక్కడ ఎందుకు పోటీ చేయలే? నీ ఊరు బెల్లంపల్లి కిందకి వస్తుంది, నువ్వు కాగజ్ నగర్కి ఎందుకు పోయి పోటీ చేసినావు? ఆయన అంటాడు మా హైకమాండ్ చెప్పింది అంటాడు. అంటే హైకమాండ్ ముఖ్యమా ప్రజలు ముఖ్యమా? నువ్వు నిజంగా ఇక్కడ సేవ చేయాలంటే ఇక్కడ పోటీ చేయాలి కదా. ఆ రోజు ఎందుకు పోయిండంటే ఈ వ్యతిరేకతతోటి అటు పోయిండు, అక్కడ ఎల్లగొట్టిండు. ఎల్లగొట్టినాక మళ్ళీ ఇక్కడికి వచ్చిండు. ఇక్కడికి వచ్చినాక ఇక స్కెచ్లు చూడు మీరు ఇక్కడికి వచ్చినాక మీరు ప్రజలకు చెప్పాలి ఇవన్నీ. ఆయన పత్తాల క్లబ్ వలన ఎన్ని వేల కుటుంబాలు నష్టమైనవి చెప్పాలి, భూములు కబ్జాల గురించి చెప్పాలి, హైదరాబాద్లో కబ్జాల గురించి చెప్పాలి. మన మంచిర్యాల ఇదే బైపాస్ రోడ్డుకి రేకులు పెట్టుండే, దాన్ని కూడా మళ్ళీ గదే కదా సెటిల్మెంట్ చేస్తాడు. ఇట్లాంటి సెటిల్మెంట్లు చేసేటోళ్ళు కావాలా అని మనం ప్రజలకు చెప్పాలి. మన బెల్లంపల్లి వాళ్ళ స్వంత పార్టీ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు చెక్ బౌన్స్ కేసు పెట్టిండు. ఒక్కసారి కాదు, రెండు సార్లు చెక్ బౌన్స్ అయింది. ఇవన్నీ కూడా మనం ప్రజలకు చెప్పాలి. అన్నిటికంటే ముఖ్యం చెప్పాల్సింది ఏంది? కాంగ్రెస్ పార్టీలో గెలిచినోడు ఎవ్వడు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండడు. అవునా కాదా? అవునా కాదా? పోయినసారి ఎలక్షన్లల్లా కాంగ్రెస్ పార్టీకి మంచి ఓట్లు వచ్చినాయి, ఇరవై మంది గెలిచారు. నెల రోజులు కాకముందే పోయి టీఆర్ఎస్ లో జాయిన్ అయ్యారు. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పది మంది కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తే ఇవాళ కేవలం ఒక్కడే మిగిలిండు. మిగిలిన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టిండు. మహేశ్వర్ రెడ్డి వదిలిపెట్టిండు, రమేష్ రాథోడ్ వదిలిపెట్టిండు, సోయం బాపురావు వదిలిపెట్టిండు. వీళ్ళందరూ ఎందుకు వదిలిపెట్టిండు కాంగ్రెస్ పార్టీ? వాళ్ళకి తెలుసు కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళంతా మళ్ళీ టీఆర్ఎస్కి పోతారు. వాళ్ళు టీఆర్ఎస్ వ్యతిరేకంగా పోరాటం చేయాలనుకున్నారు. టీఆర్ఎస్ వ్యతిరేకంగా పోరాటం చేసే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకనే వాళ్ళు బీజేపీలో చేరారు. ఈ విషయాలన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇవాళ ఒకటే ఒకటి, మంచిర్యాల మంచిర్యాల కేసీఆర్ ఇద్దరిని పోటీ పెట్టాడు.
అందరికీ తెలుసు. ఒకరికేమో బీఫామ్ ఇచ్చి పోటీ పెట్టిండు, ఇంకొకరికి పైసలు ఇచ్చి పోటీ చేసిండు. బాల్కా సుమన్ చెప్పిండు, నేను చెప్తలేదు, బాల్కా సుమన్ చెప్పిండు కాంగ్రెస్ పార్టీలో కొంతమందిని మేము పెట్టినామని. నిన్న చూసిర్రా చెన్నూరులా చెన్నూరులా కాంగ్రెస్ పార్టీ అర్థానుకొని కమ్యూనిస్టులకు టికెట్ ఇస్తాను. చెన్నూరులో కమ్యూనిస్టు పార్టీ లేదు. ఎందుకు? జిల్లా అధ్యక్షుడు ఎవరు కాంగ్రెస్ పార్టీకి? ఈయన నిర్ణయం. దేనికి నిర్ణయము? బాల్కా సుమన్కి పోటీ ఉండద్దని. దీని అర్థం ఏంటిది? బాల్కా సుమన్ టిఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు ప్రేమ్ సాగర్ రావు కుటుంబం, టిఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు ఇద్దరు కలిసి ఎట్లా పోటీ చేయాలని మన జిల్లాలో ఆలోచిస్తారు.